పరిశుద్ధ గ్రంథంలో నుంచి మత్తయి సువార్త 24వ అధ్యాయము 12వ వాక్యాన్ని ఈరోజు మనం ధ్యానిద్దాం. మత్తయి 24:12. అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును. అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారునని ప్రభు అయిన యేసు సెలవిస్తూ ఉన్నాడు. ఈ అక్రమము విస్తరించుట చేత ప్రేమ చల్లారే కాలము ఎప్పుడు వస్తుంది? యేసు ప్రభు చెప్తున్నాడు, అంచె దినాల్లో, నా రాకడ సమయంలో ప్రేమ చల్లారిపోయే దినాలు వస్తాయి. ఆ ప్రేమ చల్లారిపోవడానికి కారణం ఏంటి? అక్రమం అనేది ప్రేమ స్థానములో విస్తరిస్తుంది. ప్రేమ అనే స్థానాన్ని అక్రమము ఆక్రమించుకుంటుంది. మనము అంచె దినాల్లో ఉంటున్నాము అనడానికి అక్రమ క్రియలు విస్తరించడం మనము కళ్ళతో చూస్తున్నాము. ప్రేమ చల్లారిపోతూ ఉంది దినదినానికి. మానవుని హృదయములో దేవుడు ఉంచిన ప్రేమ స్థానములో అక్రమము అధికముగా విస్తరిస్తూ ఉంది. మరి దేవుని వాక్యం చెప్తుంది 2వ తిమోతి 3వ అధ్యాయం, మరి ప్రేమ స్థానంలో అక్రమం విస్తరించినప్పుడు ఏమి జరుగుతుంది అని 3వ అధ్యాయం మొదటి వచనం తెలియజేస్తుంది. అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము. కాబట్టి అంత్య దినాల్లో అక్రమం విస్తరించినప్పుడు, ప్రేమ చల్లారిపోయినప్పుడు ఏమొస్తుంది? ఆ అంత్య దినాల్లో అపాయకరమైన కాలాలు వస్తాయి. అపాయకరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటాడు మానవులు. ఈ దినాల్లో ఏ రోజన్నా మనము ఏ అపాయము, ఏ ఇబ్బంది లేకుండా ఉన్నటువంటి వార్తలు ఎక్కడైనా వింటున్నామా? ఎక్కడో ఒక దగ్గర భయంకరమైనటువంటి, ఘోరమైనటువంటి విషయాలు మనం వింటూనే ఉన్నాం. ప్రతి దినము, ప్రతిరోజు ఎక్కడో ఒక భయంకరమైన వార్తలు మనము న్యూస్ పేపర్లో, టీవీల్లో ఎక్కడ చూసినా ఇప్పటి వరకు చూడనటువంటి, విననటువంటి క్రూరమైనటువంటి, భయంకరమైన, మరి కన్న తల్లిదండ్రులనే పిల్లలు చంపేస్తున్నారు. మరి కన్న తల్లి పుట్టిన బిడ్డను చంపేస్తుంది. భార్య భర్తను హత్య చేస్తుంది. భర్త భార్యను హత్య చేస్తున్నాడు.
సొంత సహోదరులు పగ ద్వేషముతో రగిలిపోతున్నారు. రక్త సంబంధికులు ఆస్తుల కోసం కొట్టుకొని చచ్చిపోతున్నారు. మరి పరిపాలించాల్సిన నాయకులు స్వార్థముతో, పగతో మరి కొంతమందిని కొమ్ముగాస్తూ, కొంతమందికి సహాయం చేస్తూ అనేకులని ఇబ్బంది పాలు చేస్తున్నారు. ఎక్కడ చూసినా మనకు ఏం కనపడుతుందంటే అక్రమము. కారణం ఏంటి? ఈవెన్ మన సంఘాల్లో, క్రైస్తవ సంఘాల్లో చూడండి, దైవజనులు ఒకరంటే ఒకరికి పడదు, పగ, ద్వేషం. క్రైస్తవులు ఒకరు మొహం ఒకరు చూస్తే మూతులు తిప్పుకుంటుంటారు. వీరు ఆ సంఘానికి వెళ్తారు, వీరు ఈ సంఘానికి వెళ్తారు, ఈ సంఘం వాళ్ళకి ఆ సంఘానికి పడదు, ఆ సంఘం వాళ్ళకి ఈ సంఘానికి పడదు. మరి ఒకరినొకరు చూసినప్పుడు కనీసము ప్రైజ్ the lord అని పలకరించుకోలేనటువంటి క్రైస్తవ సమాజం ఏర్పడిపోయింది. ఎందుకని? అక్రమము ఇప్పుడు ఇంతకుముందు బయట ఉండింది, అది ఇప్పుడు సంఘంలోకి దూరింది, సంఘంలో కూడా చేరిపోయింది. మరి అక్రమం యొక్క పర్యవసానం ఏంటి అనేది ఈ 2వ వచనం నుంచి 5వ వచనం వరకు రాయబడి ఉన్నాయి. ఒకసారి వాటిని మనం చదువుదాం. మనుషులు ప్రేమ చల్లారిపోయినప్పుడు ఏమైపోతారంట? స్వార్థ ప్రియులుగా మారిపోతారు. స్వార్థం రాజ్యం ఏలుతుంది. ప్రేమ స్థానంలో స్వార్థం వచ్చేస్తుంది. ధనాపేక్ష పెరిగిపోద్ది. డబ్బు సంపాదించుకోవడానికి ఏ అక్రమ క్రియలు చేయడానికైనా మానవుడు ఈ దినంలో సిద్ధంగా ఉన్నాడు. ఎంత పాపానికి ఒడిగట్టడానికైనా సిద్ధంగా ఉన్నాడు. బతకడానికి ధనం కావాలి, కానీ ధనం కోసము సమస్తమును మరి నాశనం చేసుకుంటూ మరి ఆ ధనాపేక్ష కోసం ఏదైనా చేసేవాళ్ళు పెరిగిపోతున్నారు. బింకములాడేవాళ్ళు చూడండి, ప్రేమ లేనప్పుడు బింకాలాడతారు, అబద్ధాలు చెప్తారు, ఒకరికి విరోధంగా మాట్లాడుతుంటారు, ఒకరిని బాధ పెట్టే మాటలు మాట్లాడతారు. అహంకారులు గర్వంతో ఊగిపోతారు. చూడండి, మనుషులకి ఇప్పుడు ఏమొచ్చేసింది? గర్వం వచ్చేసింది. అహంకారంతో నింపబడి ఉన్నారు. చిన్న బిడ్డలు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు అహంకారం పిల్లల్లోకి వచ్చేసింది. వాళ్ళని ఏదన్నా నువ్వు తప్పు చేశావని కరెక్షన్ చేశారనుకోండి, వాళ్ళు తిరిగి ఎదురు తిరుగుతున్నారు స్కూల్ టీచర్లని, ఎదురు తిరుగుతున్నారు తల్లిదండ్రుల్ని. అహంకారం, దూషకులు.
ఎంతసేపటికి దూషించడం, ఇతరులకు విరోధంగా మాట్లాడడం, ఇతరులని గాయపరిచే మాటలు మాట్లాడడం. ఎందుకని? ఆడ ప్రేమ చల్లారిపోయింది. తల్లిదండ్రులకు అవిధేయులు, తల్లిదండ్రుల మాటలు వినడంలే పిల్లలు, తల్లిదండ్రుల్ని బాధ పెడుతున్నారు పిల్లలు, తల్లిదండ్రులు దూషిస్తున్నారు, తల్లిదండ్రుల్ని అవమానపరుస్తున్నారు, తల్లిదండ్రుల్ని హీనులుగా చూస్తున్నారు. కృతజ్ఞత లేని వాళ్ళు చేసిన మేలు బట్టి కనీసం thank you అనే మాట చెప్పడానికి కూడా మనుషుల నోట్లో నుంచి రావడం లే. అసలు ఎవరికైనా ఇబ్బంది కలిగితే కనీసం సహాయం చేయాలనే మనసు కూడా లేదు మనుషుల్లో. వీళ్ళు ఒకరి చేయరు, చేసే వాళ్ళని బట్టి, చేసిన వాళ్ళని బట్టి కనీస కృతజ్ఞత చెప్పరు. అపవిత్రులు, వాళ్ళ జీవితాన్ని అపవిత్రతతో నింపుకుంటారు, అపవిత్రమైన కార్యాలు చేస్తారు, అపవిత్రమైనవి చూస్తారు, అపవిత్రంగా జీవించడానికే ఆసక్తి పరులుగా ఉంటారు. పరిశుద్ధంగా జీవిద్దామే, దేవుడు ప్రేమామయుడు, ఆయన పరిశుద్ధుడు, నేను పరిశుద్ధంగా ఉండాలని మనసు మానవుల్లో చచ్చిపోయింది. అపవిత్ర క్రియలు, అపవిత్రమైన చూపులు, అపవిత్రమైనటువంటి పనులు మరి విపరీతంగా మానవులలో పెరిగిపోయినాయి ఇప్పుడు లోకంలో. అనురాగ రహితులు, ప్రేమే లేదు, అనురాగం ఇంకెక్కడ వస్తుంది? అనురాగ రహితులు, ప్రేమ లేదు మనిషిలో. ఒక వ్యక్తితో ప్రేమగా మాట్లాడితే వాడు ఎందుకు ఈ విధంగా ప్రేమతో మాట్లాడుతున్నాడని చూసే, అనుమానించే దినాలు వచ్చేసాయి. ఒక వ్యక్తి ప్రేమతో ఎవరికైనా సహాయం చేసినా కూడా దీంట్లో ఏదో స్వార్థం ఉంది, దేనికోసమో ఇతను ప్రేమిస్తున్నాడు, మామూలుగా అందరూ ఒకరినొకరు ద్వేషించాలి కదా, ద్వేషించుకోకుండా వీళ్ళెందుకు ప్రేమ చూపిస్తున్నారే వీళ్ళు అనే విధంగా చూసే దినాలు లోకంలోకి వస్తూ ఉన్నాయి, వచ్చేసాయి, వస్తున్నాయి కాదు, లోకంలో ఉన్నాయి. ఇంకేమున్నాయి? అతి ద్వేషులు, భయంకరమైన క్రోధము, కక్ష, పగ, ద్వేషాలు మనిషి హృదయాల్ని పరిపాలిస్తున్నాయి ఈ దినాల్లో. మనిషి హృదయాలను రూల్ చేస్తున్నాయి. అందుకే ఒకరొకరు మొహాలు చూసుకుంటే వాళ్ళ మొహాల్లో పిచ్చి కోపం కనిపిస్తుంది మనుషుల్లో. వాడిని నేను ఎందుకు చూశాను రా, వీడితో నేను ఎందుకు మాట్లాడరా. ఇరుగు పొరుగు వాళ్ళు ఒకరొకరిని ఎట్లా చూస్తారంటే ఇండియా పాకిస్తాన్ చూసినట్టు చూస్తున్నారు. పాకిస్తానుడు నా ఇంటి పక్కనే ఉన్నాడు అన్నట్టు ఇరుగు పొరుగు వాళ్ళు ఒకరినొకరు చూసుకుంటున్నారు.
పాకిస్తానోడు నా పక్కనే కూర్చోన్నాడు అన్నట్టు క్రైస్తవులు సంఘంలో ఉంటున్నారు. నా పాకిస్తాన్ నా శత్రువు నా పక్కనే ఉన్నాడు దైవజనులు పక్కన ఉన్న సేవకులను చూస్తున్నారు. ఎంత భయంకరమైనటువంటి దినాలు ఇవి, ఎంత భయంకరమైన సమయాల్లో మనం ఉంటున్నాం. అపవాదకులుగా మారిపోతున్నారు, అజితేంద్రియులుగా మారిపోతున్నారు, అసహ్యమైన వాటిని కోరుకుంటున్నారు, క్రూరులుగా మారిపోయారంట, సజ్జన ద్వేషులుగా మారిపోతున్నారు. మంచి వారిని ద్వేషిస్తున్నారు, చెడ్డవారిని ప్రేమిస్తున్నారు. చెడ్డ పనులు చేసే వాళ్ళంటే ఇష్టం. ఎవరైతే నాలుగు మంచి మాటలు చెప్తారో, నువ్వెవడురా మాకు మంచి చెప్పడానికి, నువ్వెవడు అసలు మేలు చేయడానికి, లోకమంతా చెడు చేస్తుంటే నువ్వు వచ్చి ఒకరికి సహాయం చేస్తున్నావేంటి, ఒకరి నాలుగు మంచి మాటలు ఎందుకు చెప్తున్నావు నువ్వు? అలాగే అయితే చెడ్డ పనులు చెప్పారనుకోండి, చెడ్డ విషయాలు చెప్పారనుకోండి, వాళ్ళు భలే ఇష్టపడతారు, ఆ మాటలు వినడానికి ఆశపడతారు. చూడండి, దేవుని వాక్యము మనము ప్రకటిస్తున్నప్పుడు ఎంతమంది వింటున్నారు? అయితే ఏమైనా ఒక చెడ్డ విషయం గురించి మాట్లాడారు అనుకోండి, దానికి లక్షల లైకులు ఉంటాయి, లక్షల మంది ఇష్టపడతారు, చెడుని ఇష్టపడి కోరుకుంటారు. సజ్జన ద్వేషులైపోతున్నారు, ద్రోహులు, మూర్ఖులుగా మారిపోతున్నారు, గర్వాంధులుగా మారిపోతున్నారు. దేవుని కంటే సుఖానుభవాన్ని ఎక్కువగా ప్రేమిస్తున్నారు. దేవుడి కంటే లగ్జరీ లైఫే ముఖ్యం. దేవుడు మరి ఈ భూమి మీదకు వచ్చి రక్షకుడుగా మనం రక్షించుకోవడానికి ఆయనకి ఏసీలు లేవు, ఇంకేమి సుఖమైనటువంటి పరుపులు, బెడ్లు లేవు. ప్రశాంతంగా ఆయన జీవించలేదు. ఆయన జన్మించినప్పటి నుంచి ఆయన శిలువ మీద మరణించేంత వరకు ఆయన శ్రమపడ్డాడు. కానీ ఇప్పుడు మానవుడు దేని కోరుకుంటున్నాడు? లగ్జరీ, సుఖం. ఎంత సుఖం ఉంటే అంత ప్రశాంతంగా ఆ సుఖం పొందుకోవడానికి మానవుడు దేనికైనా సిద్ధపడుతున్నాడు. అందుకే చాలా అప్పులు ఇచ్చే కంపెనీలు వాళ్ళు బతికిపోతున్నారు. వీళ్ళు అప్పులు ఇస్తామని చెప్పి రకరకాల వస్తువులు వాళ్ళ దగ్గర కొనుక్కుంటారు సుఖంగా బ్రతకడానికి. వాటిని తీర్చలేక శ్రమల్లో ఎదుర్కొంటారు. పోనీ కొంతమంది ఉన్నవాళ్ళు ఆ సుఖాన్ని కోరుకొని ఆ సుఖంలోనే లేనిపోని వ్యాధులు తెచ్చేసుకుంటున్నారు. సుఖాన్ని ఎక్కువగా, దేవుని యందు ప్రేమ లేదు కానీ సుఖాన్ని ఎక్కువగా ప్రేమిస్తారు. పై పై భక్తి. అంచె దినాల్లో మనకి ఏమొచ్చేసిందంటే నటించే భక్తి, నటించే దైవ భయం. దేవుడంటే భయం ఉన్నట్టు ఒక నటన, దేవుడంటే భక్తి ఉన్నట్టు ఒక భ్రమ. ఎవరిని మనం మోసం చేస్తాం?
మనకు భక్తి ఉన్నట్టు మనం నటించడం వల్ల మనల్ని మనమే మోసం చేసుకుంటున్నాం. దేవుడు భయం ఉన్నట్టు ప్రవర్తిస్తున్నందువల్ల ఎవరిని మోసం చేసుకుంటున్నావు? నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు. పైకి భక్తి గలవారిగా ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారునై ఉంటారట. దేవుని శక్తిని ఆశ్రయించలేకపోతున్నాం. పై పై నటన భక్తి. ప్రార్థన చేయమంటే హల్లెలూయా అని చెప్పి పెద్ద ప్రార్థనలు చేయడం, బైబిల్ చదవమంటే పెద్దగా చదవడం. భక్తి ఉందా? నిజమైన భయం ఉందా? అంచె దినాల్లో ప్రేమ చల్లారిపోయినప్పుడు ఈ స్వభావాలు మనిషిలోనికి చొచ్చుకొస్తాయంట. మనిషిలో ఉన్న ప్రేమను ఎండిపోజేస్తాయి. మరి మనిషిలో ప్రేమను ఎండిపోజేయడానికి సాతానుడు ఏం చేస్తున్నాడు? తనకు వీలైన అన్ని మార్గాల్లో మానవునిలో హృదయంలో ఉన్నటువంటి ఆ చివరి ప్రేమను కూడా దొంగలించేంత వరకు వాడు క్రియలు చేస్తున్నాడు. టీవీల్లో సీరియళ్ళు చూసినా, సినిమాలు చూసినా, లేకపోతే ఆ మనుషుల్ని కలిసినా మనకేం కనిపిస్తుందంటే ప్రేమ స్థానంలో కక్ష, ప్రేమ స్థానంలో పగలు మనం ఎలా పెంచుకోవాలి అని చక్కగా చూపిస్తున్నప్పుడు వాటిని కళ్ళార్పకుండా చూస్తూ, వాటిని ఆసక్తిగా వింటూ, వాటి ద్వారా కుటుంబాల్లో పగ, ద్వేషం, కక్షలు, ఎంతసేపటికి అనుమానపు జీవితాలు, ఒకరి మీద అనుమానం, ఒకరు మంచి చేసిన అనుమానం, ఇటువంటి పరిస్థితులు ఈ దినాల్లో పెరిగిపోయినాయి. ఎందుకంటే అక్రమం విస్తరిస్తున్నటువంటి పరిస్థితి. దేవుని వాక్యం ఏం చెప్తుంది తెలిసిన? ఒక వాక్యాన్ని మనం చదువుదాం. మొదటి యోహాను 4వ అధ్యాయం 8వ వచనాన్ని మనం చదువుదాం. 4:8. దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ లేనివాడు దేవుని ఎరగడు. ప్రేమ లేనివాడు ఎవరిని ఎరగడంట? దేవుణ్ణే ఎరగడు. ఇటువంటి చెడ్డ స్వభావాలన్నీ మానవుడు హృదయంలో పెట్టుకొని హల్లెలూయా స్తోత్రం మా తండ్రి అంటూ దేవునికి స్తోత్రాలు చెప్తుంటే దేవుడు అంటున్నాడు, ప్రేమ నీలో లేనప్పుడు నీకు నేనేం తెలుసు, నన్ను నువ్వు ఎరగవు.
దేవుణ్ణి ఎలా తెలుసుకోగలము? ప్రేమ ద్వారా తెలుసుకోవాలి. ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరగడు. మరి ఇంకొక మాట ఏం చెప్తుంది చూడండి, మొదటి యోహాను 3వ అధ్యాయం 14వ వచనం. మనము సహోదరులను ప్రేమించుచున్నాము గనుక మరణంలో నుండి జీవంలోనికి దాటి ఉన్నాము. ప్రేమ లేనివాడు మరణమందు నిలిచి ఉన్నాడు. చూసారా? ప్రేమ లేనివాడు ఎక్కడ నిలబడతాడంట? మరణమందు నిలిచి ఉంటాడు. మరణము దగ్గరే ఉంటాడు. వాడికి బెస్ట్ ఫ్రెండ్ ఎవరు? ప్రేమ లేని వాడికి మరణమే బెస్ట్ ఫ్రెండ్. మరణం యొద్ద నిలబడుకొని ఉంటాడంట. వాడు ఎప్పుడు ఎప్పుడు వాడిని మరణం కబలిస్తుందో తెలియదు. అటువంటి భయంకరమైనటువంటి పరిస్థితులు ఇప్పుడు చూడండి, మరణాలు పెరిగిపోతున్నాయి. ప్రేమ లేనందువల్ల మనుషుల్లో ఏం పెరిగిపోతున్నాయి? రోజు రోజుకి పలు విధాలుగా మరణం కబలిస్తుంది మానవుణ్ణి. ఈరోజు మనం చూసిన వ్యక్తులు రేపు మనకు కనపడడం లేదు. ఎప్పుడు మనిషి చచ్చిపోతాడో అనేది తెలియడం లేదు. వయసుతో సంబంధం లేకుండా మనుషులకి గుండెపోట్లు వచ్చేస్తున్నాయి, కొత్త కొత్త వ్యాధులు వచ్చేస్తున్నాయి, యాక్సిడెంట్లు జరిగిపోతున్నాయి, హత్యలు, మరి భయంకరమైనటువంటి పరిస్థితులు, మారణ హోమాలు జరిగిపోతున్నాయి. ఎందుకని? ప్రేమ లేనివాడు ఎక్కడ నిలబడతాడంట? మరణం దగ్గర నిలబడుకొని ఉంటాడంట. మరణం వాళ్ళ ఇంటి ముందు ఎదురు చూస్తుంటది. వీళ్ళలో ప్రేమ చల్లారిపోయింది కాబట్టి ఇహ మరణమే గతి, దేవుని వాక్యం చెప్తున్నందువల్ల. మరి దేవుని బిడ్డలైన మనము ప్రేమను కలిగి ఉన్నామా? మనలో ప్రేమ ఉందా? మనలో అక్రమం ఉందా? ప్రేమ ఉండడం అంటే ఏంటి? దేవుని వాక్యం చెప్తుంది, మొదటి యోహాను 5వ అధ్యాయం 3వ వచనం, మనము ఆయన ఆజ్ఞలను గైకొనుటయే దేవుణ్ణి ప్రేమించుట. కాబట్టి చూడండి, మనలో ప్రేమ కలగాలంటే మొట్టమొదట మనం దేవునికి లోబడాలి, దేవుని మాట వినాలి. ఎందుకు దేవుని మాటే మనం వినాలి? లోకంలో చెప్పే అనేక మంది అనేక సూత్రాలు చెప్తున్నారు మనకు, మన జీవితాలు పాడు చేయడానికి. మరి వారి మాటలు మనం ఎందుకు వినకూడదు? ప్రేమకు రకరకాల నిర్వచనాలు వచ్చేసాయి ఈ దినంలో. మరి అలాంటప్పుడు మనం దేవుని ఆజ్ఞలకే మనం ఎందుకు లోబడాలి? దేవుని వాక్యం చెప్తుంది. మరి అదే మొదటి యోహాను 4వ అధ్యాయము 16వ వచనం, మన ఎడల దేవుని ప్రేమను మనం ఎరిగిన వారమై దాన్ని నమ్ముకొని ఉన్నాము. దేవుడు ప్రేమ స్వరూపై ఉన్నాడు. ప్రేమ యందు నిలిచి ఉండువాడు దేవుని యందు నిలిచి ఉన్నాడు, దేవుడు వాని యందు నిలిచి ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి దేవుని ప్రేమ లేదా దేవుడే ప్రేమై ఉన్నాడు. ప్రేమ గురించి ఒక నిర్వచనం చెప్పండి అని అంటే మనము యేసు అనే పదం చెప్పేస్తాం. యేసు ప్రేమామయుడు, ప్రేమ స్వరూపి. ప్రేమ యొక్క రూపము మనం ఎక్కడ చూడగలమంటే యేసులో చూడగలం. అక్రమం యొక్క రూపము ఇప్పుడు దేవుని రూపంలా మానవుడు చేసుకొని ఉన్నాడు. వాడిలో మనకేం కనిపిస్తుంది? పగ, ద్వేషము, కక్ష, క్రోధం, ఒకరిని నాశనం చేయాలన్నటువంటి ఆలోచనలు, ఇవన్నీ కూడా దేవుడు అనుకొని మానవుడు పూజిస్తున్న దానిలో నుంచి వాడు పొందుకుంటున్నాడు. కానీ యేసులో మనకేం కనిపిస్తుంది? ప్రేమ కనిపిస్తుంది. హల్లెలూయా. పరిపూర్ణమైన ప్రేమ కనిపిస్తుంది. సంపూర్ణమైన ప్రేమ యేసులో ఉంటది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అట్టి ప్రేమను మనము అనుభవించి యేసయ్యను మనం నమ్ముకున్నాం. ఆ ప్రేమను రుచి చూచినందువలనే నీవు రక్షించబడ్డావు. యేసయ్య తన ప్రేమను నీకు చూపించాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగా. మనం ఇంకా భక్తిహీనులుగా ఉన్నప్పుడు, దేవుని ఎరగని వారిగా ఉన్నప్పుడు ప్రభువు తన ప్రేమతో మనను తాకాడంట, మనల్ని దర్శించాడంట, మనల్ని క్షమించాడు, మనల్ని ప్రేమించాడంట. హల్లెలూయా. మన పాపములను ఆయన తన రక్తముతో కడిగాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 6వ వచనం దేవుని వాక్యం చెప్తుంది. ప్రకటన 1:6, మనలను ప్రేమించుచు తన రక్తం వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగయుగములకు కలుగునుగాక. ఆమేన్. యేసయ్య ఏం చేశాడంట? ప్రేమిస్తూ తన రక్తముతో మన పాపములను కడిగాడంట. హల్లెలూయా. దేంతో కడిగాడు? ఏదో సర్ఫేసో లేకపోతే ఏరియల్ వేసో కాదు, రక్తముతో కడుగుతున్నాడు. రక్తము, తన రక్తం. ఎవరైనా ఒక రక్తంతో తన చేతిలోంచి రక్తం కారుతూ ఉంటే ఆ రక్తంతో పాపాలు కడుగుతారా?
యేసయ్య రక్తముతో కడిగాడంట నీ పాపమును. తన రక్తముతో కడిగినటువంటి యేసయ్యను మనం ఎంతగా ప్రేమిస్తున్నాం? లోకపు ద్వేషము, కక్ష, పగ మన హృదయాల్ని పరిపాలిస్తున్నాయా? అక్రమము మనలో చేరిపోయిందా? మనలో దేవుని ప్రేమ లేదా? కొంతమంది ఏమంటారంటే, నేను ఎంత ప్రేమిస్తున్నా వారు నన్ను ద్వేషిస్తున్నారు. మరి యేసు ప్రభుని మనం ప్రేమిస్తున్నందువలన దేవుడు మనల్ని ప్రేమించింది? మనం ఆయన్ని ద్వేషించాం కాబట్టి మనల్ని ఆయన ప్రేమించాడు. కాబట్టి ద్వేషించిన మనలను యేసే ప్రేమించినప్పుడు నువ్వు నిన్ను ద్వేషించే వారిని ఎందుకు ప్రేమించలేకపోతున్నావు? నిన్ను ద్వేషించే వారిని ప్రేమతో ఎందుకు జయించలేకపోతున్నావు? ప్రేమ లేనివాడు ఆయన వాడు కాడు. మరి అక్రమము ఎప్పుడైతే మన హృదయాలను పరిపాలిస్తుందో అప్పుడు మనలో ఉన్న ప్రేమ చల్లారిపోతుంది. ఈ దినము మనలో ప్రేమ చల్లారిపోయిందా? మన ప్రేమ సజీవంగా ఉందా? జీవిస్తూ ఉందా? మనం పరీక్షించుకుందాం, పరిశీలించుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం నైనా. ఇదిగో తండ్రి, అంచె దినాల్లో మేము ఉంటూ ఉండగా అక్రమము విస్తరించి ప్రేమ చల్లారిపోయిన దినాల్లో మేము ఉంటున్నాం తండ్రి. లోకములో అయినా తల్లిదండ్రుల్లో ప్రేమ లేదు, తోడబుట్టిన వారిలో ప్రేమ లేదు నైనా తండ్రి, మనుష్యులలో ప్రేమ కనపడినటువంటి దినాల్లో మేము ఉంటున్నాం. భయంకరమైనటువంటి అపాయకరమైన దినాలు వచ్చేస్తున్నాయి తండ్రి. మరి అటువంటి పరిస్థితుల్లో నైనా తండ్రి, నీ ప్రేమ కలిగి ఉండేందుకు మాకు సహాయము చేయండి. ప్రేమ లేనివాడు దేవుని ఎరగడు అని వాక్యం చెప్తుంది. అయినా మరి క్రైస్తవులను చెప్పుకుంటూ దేవుని ప్రేమ లేకుండా మేము ఉండడం అయినా తండ్రి దేవుని ఎరగని వారితో సమానమే తండ్రి. మాలో నైనా చేరిన అక్రమాన్ని మీరు తొలగించి పరిశుద్ధపరిచి దేవుని ప్రేమను మాకు దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.